కిందటి వీడియో అంటే లాస్ట్ వీడియోకి కంటిన్యూషన్ వీడియో ఇది. Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఇది నా వరలక్ష్మి డే వ్లాగ్ తాలూకా వీడియో అనమాట. ఆ రోజు నేను ఆ వీడియో తర్వాత కంటిన్యూషన్ ఏం చేశాను అనేటటువంటిది ఒకే వీడియోలో పెద్దగా అయిపోతుంది. అలా చేయడం నాకు ఇష్టం లేక చిన్న చిన్న వీడియోస్ లాగా పోస్ట్ చేస్తున్నాను. సో మొత్తానికి ఇంట్లో గౌరీదేవికి వాయనం ఇచ్చేసుకున్నాక మనకి ఎప్పుడూ కూడా శివపార్వతులు కలిసి ఉండేటటువంటి దానికి ఇచ్చిన, లేకపోతే మనం గౌరీ దేవికి ఇచ్చిన, సన్నికాళ్ళకి ఇచ్చినా సరే ముందు వాయనం నేను ఏమో నాకు ముందు వాయనం ఆవిడకే ఇవ్వడం అలవాటు అయిపోయింది. ముత్తైదులు ఎవరు రాకో లేకపోతే ఇంకేం కారణం వల్ల నాకు తెలియదు, కానీ మొదటి వాయనం ఆవిడకి ఇస్తాను. దాని తర్వాత ఇప్పుడు నేనైతే టెంపుల్కి వెళ్తున్నాను. ఇక్కడ మా ఇంటి దగ్గరే లక్ష్మీదేవి టెంపుల్ ఉంది. పక్కన ఆంటీ వడి బియ్యం పోస్తున్నాను రాజయ్య అని అన్నారు. నాకు ఇక్కడ ప్రాసెస్ తెలీదు, అందుకనే మీకు ఈ వీడియోలో కంప్లీట్గా ఒడి బియ్యం అంటే ఏంటి, ఎలా పోస్తారు అనేటటువంటిది చెప్తాను. కానీ ఇక్కడ ఏమైందంటే నేను తాంబూలాలు తెచ్చుకుంటే బాగుండేది, ఆకులు వక్కలు పళ్ళు అన్నీ కొనుక్కున్నాను. ఇక్కడ చక్కగా గుళ్ళో అందరూ ఇస్తున్నారండి, ప్రసాదం కూడా పెట్టి చూడండి ఎంత బాగా ఇస్తున్నారు. నాకు అది తెలియలేదు, అంటే అలా ఇస్తారు అని తెలియలేదు, కానీ ఇంకా ఈసారి తెలిసింది కదా, మళ్ళీ ఈసారి ఇలా చేసుకోవచ్చులే అనిపించింది. ఇక్కడ ఒడిబియ్యంకి ముందు పసుపు వేసి, పసుపు కుంకుమ కొన్ని వేసి, అయితే 5 కేజీలు లేకపోతే కేజీ పావు, సేరుంపావు, 5 సేర్లు అలాగా వేస్తారంట. అమ్మవారికి మొక్కుకుంటే ఒడిబియ్యంలాగా వేస్తారు. దానికి మనం ఎన్ని 10 తాంబూలాలు పెట్టారు, 10 కొబ్బరికాయలు, ఎండు కొబ్బరికాయ కుడకలు, 10 ఎండు ఖర్జూరాలు, 10 పసుపు కొమ్ములు, 10 వక్కలు, 10 పళ్ళు పెట్టి దాని మీద ఒక 5 గుడ్డలని మనము అమ్మవారి కలసానికి ఎలా మడత పెడతాం త్రికోణం షేప్లో అలాగా మడత పెట్టి దాని మీద ఇది పసుపు నూనె కలిపి పచ్చని బియ్యం చేశారు ముందు, అవి పెట్టారు. అవి పెట్టిన తర్వాత చీర, జాకెటు, చిన్న తెల్లటి తెరగుడ్డ లాంటిది పెట్టేసి అమ్మవారి దగ్గర మనం చేత్తో పొయ్యాలన్నమాట. ఒక్కొక్కరు 5 సార్లు చొప్పున 5గురు ముత్తైదులు, 7గురు ముత్తైదు, 7 పొయ్యరు, 5, 9, 11 ఇలా ఎంతమంది ఐదుగురే పోసారు. ఇప్పుడు ఈవిడైతే ఐదుగురు పోసారు, ఆవిడ కాకుండా ఇంకొక నలుగురు అయితే వేశారనమాట. అవి గుడిలో ఉన్న వాళ్ళంటే ఎవరైతే గుడిని రోజు కొబ్బరికాయలు కొట్టడము, గుడిని క్లీన్ చేసుకోవడం అలాంటి గుడి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళవి అయితే వాళ్ళ ఇంట్లో వండుకుంటారు, లేకపోతే వండి ఆ చుట్టుపక్కల వాళ్ళందరికీ నైవేద్యంగా పులిహార కానీ భోజనం కానీ పెడతారంట. సో ఇది ఓవరాల్ గుడి అంతా కూడా మీకు చూపిస్తున్నాను. ఆ రోజు జరిగింది కూడా నేను క్లియర్గా ఇగో చెప్తున్నాను, చెప్పడానికి ట్రై చేస్తున్నాను. ఇలా పెడతారు, ఇలా పెట్టినవి అమ్మవారి దగ్గర తీసుకెళ్ళి కొబ్బరికాయ కొబ్బరికాయ కొట్టి అమ్మవారికి నైవేద్యం కూడా తీసుకెళ్తారు. అమ్మవారికి మనం ఇంట్లో చేసిన నైవేద్యం అంతా ఓ పళ్ళెంలో పెట్టేసి ముందు అమ్మవారికి నివేదించిన తర్వాత అప్పుడు ఇక్కడ ప్రసాదాల రూపంలో వాయినాలు అనేవి ఇచ్చుకుంటారనమాట. అలా కాకుండా ఇక్కడ పక్కన వేరే వాళ్ళు కూడా వాయినాలు ఇస్తున్నారు. అదే నేను చేసినటువంటి, అంటే నాకు తెలియలేదు ఇలా ఇస్తారు గుళ్ళలో అనేసి. తెలుసుంటే నేను కూడా తీసుకొని వెళ్ళి చక్కగా ఐదుగురికో 10 మందికో ఇచ్చుకునేదాన్ని. నేను ఇంటికి వస్తేనే వాయినం ఇస్తారు అనేటటువంటి దానిలో నేను ఉన్నాను అనమాట. ఇది ఇక్కడ పక్కన చిన్న గుడి ఉంటుంది. ఇది లోపల మళ్ళీ అమ్మవారు విడిగా ఉంటుంది. అది కూడా నేను మీకు షూట్ చేశాను. కాకపోతే గుడి కదా, అంతా చాలా రష్గా ఉండడం వల్ల ఎంతవరకు క్లియర్గా తీసానో తెలియలేదు. ఈ ఆంటీ పింక్ కలర్ శారీ కట్టుకున్నారు కదా, మాకు పక్కనే ఉంటారు. బాగా అలవాటు అయిపోయింది ఈ మధ్యకాలంలో. దగ్గర దగ్గరగా ఒక 5-6 మంత్స్ నుంచి పొద్దున్నుంచి నేను ఆవిడకి కనిపించకపోయినా, ఒక పూట నేను ఆవిడకి కనిపించకపోయినా, ఆవిడ నాకు కనిపించకపోయినా కొంచెం టెన్షన్ పడుతూ కాల్ చేసుకొని మాట్లాడుకునే అంత క్లోజ్ అయిపోయాము. చాలా మంచిది. సో ఇక్కడ తీసుకున్నాక ఆంటీ ఇంటికి పిల్లల్ని సాయంత్రం తీసుకురమ్మంది. సాయంత్రం మళ్ళీ పిల్లల్ని తీసుకెళ్తే పిల్లలకి తాంబూలం ఇచ్చింది. ఇక్కడ తెలంగాణలోని శ్రావణ మాసాన్ని కూడా చాలా ప్రత్యేకంగా శివపార్వతులకు చేస్తూ ఉంటారండి, సోమవారాలు కూడాను. సో మళ్ళీ సోమవారం పిల్లల్ని తీసుకుని రా, మళ్ళీ తాంబూలం ఇచ్చుకుంటాను నేను అనేసి అనింది. ఇగోండి ఇక్కడ పింక్ సారీ ఇప్పుడు బియ్యం అవి పోస్తున్నది కదా ఆవిడ అనమాట. ఆవిడ గాజులు, ముత్తైదుకు మనం పసుపు కుంకుమ ఎలా ఇస్తామో అలాగా అన్నీ ఇస్తారు. ఇక్కడ వీళ్ళకి తెలంగాణ వాళ్ళకి వడి బియ్యం అనేటటువంటిది ఒక ఆనవాయితీ లాంటిది. మనం ఆడపిల్ల ఇంటికి వెళ్తే చలివిడి ఎలా పెడతామో అలా వీళ్ళు ప్రతి అకేషన్కి ముందు ఒడిబియ్యం పోసుకోవాలంట. లైక్ వ్రతం చేసుకోవాలన్నా, పెళ్ళి చేసుకోవాలన్నా, లేకపోతే పెళ్ళికి కూడాను పెళ్ళికి ముందే ఒడిబియ్యం పోసి ఏ చీరతో ఉంటుందో ఆ చీరతోనే వాళ్ళు వెళ్ళి కాలు కడిగి కన్యాదానం అలాంటివి చేస్తారు. చివరికి భర్త చనిపోయినా భార్య చనిపోయినా వాళ్ళకి ఆ ఒడిబియ్యం అత్తింటి వాళ్ళైతే అత్తింటి వాళ్ళు, అమ్మింటి వాళ్ళైతే అబ్బాయికైతే అత్తింటి వాళ్ళు, అమ్మాయికైతే అమ్మింటి వాళ్ళు పోస్తారంట. అదే ఇంకా వాళ్ళకి లాస్ట్ ఆఖరి వడిబియ్యం అన్నట్టుగా ఆవిడ చెప్పినటువంటి నేను తెలుసుకున్నటువంటిదే ఇక్కడ మీకు షేర్ చేస్తున్నాను. ఇదిగోండి చీర కూడా తీసుకున్నారు. చీర అలా అమ్మవారి మీద కప్పడానికి చూస్తున్నారనమాట. ఆవిడే గుడి ఆవిడ, అంటే గుళ్ళో చెప్పాను కదా గుళ్ళో ఉండేవాళ్ళు అంటారు కదా, వాళ్ళకి ఆ బియ్యం అనేవి చెందుతాయి అనేసి. సో ఆవిడ అనమాట. అమ్మవారు చూసారా ఎంత బాగున్నదో. నాకైతే నిజంగా అంటే ఈ గుడి ఉంది అని తెలుసు, ఎప్పుడూ లోపలికి రాలేదు, దండం పెట్టుకోలేదు, ముందు నుంచి వెళ్ళిపోవడం వచ్చేయడమే అనమాట. సో చాలా బాగా అనిపించింది కూడా. అలా ఒడిబియ్యం అనేది తెరగుడ్డ వేసి ఆ తెరగుడ్డ మీద ముందు కింద ఎర్ర జాకెట్ ముక్క వేస్తారు. జాకెట్ గుడ్డ మీద తెరగుడ్డ వేసి ఆ గుడ్డ మీద అవి ఏవైతే మనం తెచ్చినటువంటి బియ్యము, కుడకలు, ఖర్జూరము, పసుపు కొమ్ము, వక్కలు, పసుపు కుంకుమ ప్యాకెట్లు అన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా అలా 5-5 సార్లు చేతులు పిడికలతోటి అమ్మవారి ముందు పోస్తారు. అలా ఈవిడే కాదు, ఆ రోజు చాలా అంటే చాలామంది పోసారు. అవన్నీ కలిపి ఒకరోజు భోజనాలు పెట్టడము గుడి దగ్గర, లేకపోతే పులిహోర ప్రసాదాలు లాంటివి చేసి గుడి దగ్గర పంచడము చేస్తారనమాట. ఇది ఓవరాల్ గుడి తాలూకా వ్యూ నేను మీకు చూపిస్తున్నాను బయటికి వస్తున్నప్పుడు.
చూడండి ఎంతమంది తాంబూలాలు ఇచ్చుకుంటున్నారో. సో ఫైనల్గా అయితే నేను ఇంటికి వచ్చేసాను. ఇదండి నా వరలక్ష్మి వ్రతం తాలూకా వీడియో. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ అనేటటువంటిది నాకు చిన్న హోప్ని ముందుకెళ్ళడానికి సహాయపడుతుంది.